నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా 2020 మోడల్ అండి, 2020 వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి కేవలం 80,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదు. ఎందుకంటే టీఎస్ వెహికల్ కాబట్టి మీకు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే దీనికి ట్యాక్సీ కట్టవలసి వస్తుంది. అందుకని చెప్పని బెలోనాలు ఇప్పటికి 3-4 బెలోనాలు మొన్న మొన్న తెస్తే అవి కూడా వెళ్ళిపోయినాయండి. ఇది వచ్చేసి మొన్ననే తెచ్చినామండి. వెహికల్ వచ్చేసి 2020 మోడలు, 2020. మీకు లోన్ కూడా 5 లక్షల నుంచి 5,50,000 దాకా లోన్ కూడా అవుతుందండి. మీరు కావాలంటే ఫుల్ లోన్ కూడా కావచ్చు, సిబిల్ బరాబర్ ఉంటే. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తము చూపించిన తర్వాత మీకు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ టాప్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, leather seats. Maruti Baleno, power windows, power window చూసుకోవచ్చు, సీట్లు కూడా leather seats, back wiper, full loaded మొత్తం టోటల్.
మిర్రర్ అడ్జస్ట్మెంటు, సెంట్రల్ లాకు చూసుకోవచ్చు. చిల్డ్రన్ గ్లాస్ లాకు, రీడింగ్ చూసుకోవచ్చు. 80,000 తిరిగింది. Company music system, AC, auto climate AC చూసుకోవచ్చు. 5 స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చూసుకోవచ్చు. ఇది air bag, driver air bag, audio control, Bluetooth connecting, dash board కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసిరు కదా, మొత్తం చూసిరు కదా. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. ఇది కేవలం 80,000 తిరిగిందండి. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. వెహికల్కు 2020 మోడల్ బండి అండి, పెట్రోల్ వెహికల్. మీకు లోన్ కూడా మీకు 5 నుంచి చిల్లరనే వస్తుందండి, 5 చిల్లరనే వస్తుంది. మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. బండి మాత్రం బంపర్ ఉన్నదంటే బంపర్ అంటే బంపర్ ఉన్నది, సూపర్ ఉన్నదండి వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయండి. ప్రతి వీడియోలో అదే చెప్తాను. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర మా ఛానల్ చూడండి ఒకసారి, MANOJ CARS అని టైప్ చేస్తే మీకు మా ఫుల్ వీడియోలు అన్నీ ఉంటాయండి. మేము ఎన్ని బండ్లు అమ్మినాం, ఏం కథ అని చెప్పని అవన్నీ ఉంటాయండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. మా దగ్గర ఎప్పుడు ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి, స్టాక్ ఉంటాయి. ప్రతి వెహికల్ కూడా మేము లోన్ చేయిస్తామని చెప్తామండి. ప్రతి వెహికల్కి ఎవరు చెప్పరు దాదాపుగా మేమైతే, ఎందుకంటే టీఎస్ వెహికల్ ఉంటాయి కాబట్టి, మా దగ్గర తెలంగాణ వెహికల్ ఉంటాయి కాబట్టి అందుకని చెప్పని లోన్ చేయిస్తామని చెప్తామండి. అదర్ స్టేట్ వెహికల్ ఏమైనా ఉండేది ఉంటే దానికి కూడా చెప్తాం. ఏంటంటే అదర్ స్టేట్ బండి దీనికి లోన్ రాదని చెప్పని చెప్తామండి. ఈ వెహికల్ మాత్రం మీరు 100% 90 నుంచి 100% కూడా లోన్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ 1,00,000 రూపాయలకి వెళ్ళి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. దీని రేట్ వచ్చేసి 5,80,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మీరు ఇంత తక్కువ ధరకు అని చెప్పి అంటారండి. 2020 మోడల్ అండి, 2020 మోడల్, కేవలం 5,80,000 రూపాయలు అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను అండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.